అపూర్వ డిఎన్ఏ రిపోర్ట్స్ని తారుమారు చేయకుండా ఉండడం కోసం అని చెప్పి భూమి కృష్ణప్రసాద్ని సాయం అడుగుతుంది. దాంతో కృష్ణప్రసాద్ ఖచ్చితంగా నీకు సాయం చేస్తానమ్మా అని చెప్పి భూమికి మాటిస్తాడు. ఇక భూమికి ఫోన్ చేసి డిఎన్ఏ రిపోర్ట్లో నువ్వే మీ నాన్నగారి కూతురువని పాజిటివ్గా వచ్చిందమ్మా, రేపు ఖచ్చితంగా నువ్వు నిర్దోషిగా విడుదలవుతావు, అలాగే మీ నాన్నగారి కూతురుగా నువ్వు ప్రపంచానికి పరిచయం కాబోతున్నావని చెప్పి కృష్ణప్రసాద్ ఫోన్ చేసి చెప్పడంతో భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఇంట్లో కూరగాయలు కట్ చేస్తున్న శారద దగ్గరికి వచ్చి అత్తయ్య అత్తయ్య అని చెప్పి ఆనందంగా పిలుస్తూ ఉంటుంది. ఇక దాంతో అక్కడే సోఫాలో కూర్చొని ఉన్న గగన్ కోపంగా చూస్తూ ఉంటాడు. గగన్ అలా సీరియస్గా చూస్తూ ఉంటే అప్పుడు భూమి, సారీ ఆంటీ, నేను తొందరలో అత్తయ్య అని పిలిచాను అని చెప్పి భూమి అంటూ ఉంటే ఆ మాట వినగానే కొద్ది క్షణాలు ఎంత ఆనందంగా అనిపించిందో తెలుసా అమ్మా, మరేం పర్వాలేదు, నువ్వు అత్తయ్య అని పిలువు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇప్పుడు కాదులేండి ఆంటీ అని చెప్పి మీకు ఒక గుడ్ న్యూస్ చెప్దామని అనుకుంటున్నాను. రేపు నేను శరత్ చంద్ర గారి కూతురునని కోర్టులో రుజువు అవ్వడంతో పాటు నన్ను నిర్దోషిగా కూడా విడుదల చేయబోతున్నారు. ఈ ఆనంద సమయంలో నేనే వంట చేస్తాను, మీరు తప్పుకోండి అని చెప్పి శారదని తప్పుకోమని చెప్పి తనే డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని కూరగాయలు కోస్తూ ఉంటుంది. ఇక అలా ఇంటి కోడలుగా పెత్తనం తీసుకొని భూమి అన్ని పనులు చేస్తూ ఉండడంతో శారద ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది. భూమి అలా కూరగాయలు కట్ చేస్తూ ఉండగా అనుకోకుండా భూమి వేలు తెగడంతో అక్కడే ఉన్న గగన్ విలవిల్లాడిపోతూ శారద ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకురావడానికి పక్కకు వెళ్ళగానే అలా భూమి వేలిని నోట్లో పెట్టేసుకుంటాడు. ఇక దాంతో గగన్ భూమి కాసేపు ఒకరి కళ్ళలో ఒక్కొక్కరు ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. ఇక ఇదంతా చూస్తున్న శారద పూర్ణి ఇద్దరు కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. తర్వాత భూమి, ఏవండి మీరు మర్చిపోతున్నట్టున్నారు, మీరు ఆపాలనుకుంటున్న ఈ రక్తం శరత్చంద్ర గారి కూతురిది, ఆయన మీ శత్రువు కదా అని చెప్పి అంటూ ఉంటే గగన్ ఒక్కసారిగా ఆ చేతిని వదిలేస్తాడు. ఎందుకురా మనసులో ఇంత ప్రేమ ఉంచుకొని పైకి మాత్రం ఏమీ లేనట్టుగా అలా నటిస్తున్నావని చెప్పి శారద అంటూ ఉంటే అప్పుడు గగన్, నాకు ఎవరి మీద ప్రేమ లేదమ్మా, సాటి మనిషిగా మాత్రమే తనకి సాయం చేశాను అని చెప్పి గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. వాడి మాటలు నువ్వేం పట్టించుకోకమ్మా, ఇప్పుడే చూసావు కదా నీ వేలు కట్టయిందని తెలియగానే వాడు ఎలా విలవిల్లాడుతూ వచ్చి నీ రక్తాన్ని ఆపడానికి ఎలా ప్రయత్నించాడో, నెమ్మది నెమ్మదిగా నీ మీదున్న ప్రేమ పూర్తిగా బయట పెడతాడు. శరత్చంద్ర గారి కూతురుగా కూడా వాడు నిన్ను ప్రేమించడం మొదలు పెడతాడు అని చెప్పి శారద అంటూ ఉంటే, నిజంగా ఆ రోజు వస్తుందా ఆంటీ అని చెప్పి భూమి అంటూ ఉంటే తప్పకుండా వస్తుందమ్మా అని చెప్పి శారద భూమికి చెబుతూ ఉంటుంది. మరోపక్క అపూర్వ గోరింటాకు సుజాతతో, పిన్ని ఆ డాక్టర్ గారిని ఎంత బెదిరించినా కూడా వాడు నా బెదిరింపులకు లొంగడం లేదు.
ఈ అపూర్వలో రెండవ రూపాన్ని వాడికి పరిచయం చేయాల్సిందే. రౌడీలను పంపించి వాడిని బెదిరిస్తాను. ఎలాగైనా సరే డిఎన్ఏ రిపోర్ట్ని మార్చేస్తాను. డిఎన్ఏ రిపోర్ట్ మారిపోవడం, రేపు ఆ భూమికి దోషిగా శిక్ష పడడం, రాత్రికి జైల్లో కిలాడి లేడీ చేత దాన్ని చంపించడం, అబ్బబ్బబ్బా తలుచుకుంటేనే ఎంత ఆనందంగా ఉందో అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, ఇదంతా జరిగితే బాగానే ఉంటుంది కదమ్మాయి. ఒకవేళ ఆ గగన్ గాడు కానీ కేపీ కానీ ఆ భూమికి సహాయం చేస్తే అప్పుడు ఎలా అని చెప్పి గోరింటకు సుజాత అంటూ ఉంటుంది. ఆ గగన్ గాడికి ఇప్పటికే భూమి మీద పీకల వరకు కోపం ఉంది. అది శరత్ చంద్ర గారి కూతురు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ గగన్ గాడు దాన్ని ప్రేమించడు. ఒకప్పుడు దాన్ని ప్రేమించిన జాలితో దాన్ని తీసుకువెళ్ళి ఇంట్లో పెట్టుకున్నాడు. రేపు డిఎన్ఏ రిపోర్ట్ విషయంలో వాడు ఖచ్చితంగా దానికి ఎటువంటి సహాయం చేయడు అని చెప్పి, ఇక మిగిలిందల్లా ఆ కేపీ, వాడి నోరు ఎలా మోయించాలో నాకు తెలుసు అని చెప్పి అపూర్వ కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్తుంది. ఏంటి కేపీ, రేపు భూమిని మా బావ కూతురుగా నిరూపించి నిర్దోషిగా బయటకు తీసుకురావాలని ఎంతగానో ఆరాటపడుతున్నట్టున్నావు. మర్యాదగా నీ ఆరాటాన్ని తగ్గించుకో, లేదంటే నేను చెప్పింది గుర్తుంది కదా. నీ భార్య శారద ప్రతి శుక్రవారం ఒంటరిగా గుడికి వెళ్ళి వస్తూ ఉంటుంది. ఏ శుక్రవారం ఏ రౌడీలో తన వెంటపడి యాసిడ్ దాడి చేస్తారో తెలీదు. ఆ తర్వాత బాధపడి ఎటువంటి ఉపయోగం లేదు అని చెప్పి అపూర్వ కృష్ణప్రసాద్కి స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చి, నువ్వు భూమి విషయంలో ఎంత పట్టించుకోకుండా ఉంటే అంత బెటర్ అని చెప్పి అలా వార్నింగ్ ఇచ్చి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇక చెర్రీ, ఏమైంది నాన్న అలా డల్గా ఉన్నారు అని చెప్పి అంటూ ఉంటే, మీ అపూర్వ అత్తయ్య నన్ను బ్లాక్మెయిల్ చేస్తుంది. ఈ కేసు విషయంలో భూమికి సహాయం చేస్తే మీ పెద్దమ్మను అటాక్ చేస్తానని చెప్పి నాకు వార్నింగ్ ఇస్తుందని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మరి ఇప్పుడు ఎలా నాన్న, ఈ విషయంలో మనం భూమికి సహాయం చేశామని అపూర్వ అత్తయ్యకి తెలిస్తే తను ఎంత దూరమైనా వెళ్తుంది. కాబట్టి ఈ కేసు విషయంలో భూమికి సహాయం చేయగలిగేది ఒకే ఒకరు, అది అన్నయ్య అని చెప్పి చెర్రీ అంటాడు. మరి గగన్కి భూమి అంటే చాలా కోపంగా ఉంది కదరా, ఇప్పుడు భూమికి సహాయం చేయడానికి గగన్ ముందుకొస్తాడా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, ఖచ్చితంగా వస్తాడు, అందుకు నా దగ్గర ఒక ఐడియా ఉంది. భూమి ఎవరో గగన్ అన్నయ్యకి ఇప్పటి వరకు తెలియదు కదా. భూమి సిరిమువ్వ అన్న విషయం గగన్కి తెలిస్తే ఖచ్చితంగా అన్నయ్య హెల్ప్ చేస్తాడు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇప్పటికిప్పుడు భూమి సిరిమువ్వ అన్న విషయం చెబితే మీ అన్నయ్య నమ్ముతాడా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఖచ్చితంగా నమ్ముతాడు నాన్న, అందుకు సాక్ష్యాలు కూడా ఉన్నాయి కదా.
భూమికి అన్నయ్య హెల్ప్ చేయాలంటే ఇదొకటే మార్గం. తన సిరిమువ్వ భూమి అన్న విషయం తెలిస్తే అన్నయ్య కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. భూమికి ఖచ్చితంగా సాయం చేస్తాడని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. మరో పక్క వంశీ దీప యాభై లక్షలు అడగడంతో ఇక దొంగచాటుగా యాభై లక్షలు తీసుకుని ఇంట్లో నుండి బయటకు వెళ్తూ ఉంటే ఇందు వంశీని ఫాలో అవుతుంది. ఇక వంశీ ఆ యాభై లక్షల రూపాయల్ని దీప చేతిలో పెడుతూ, చూడు, ఈ యాభై లక్షల రూపాయలు తీసుకొని మర్యాదగా ఇంకెప్పుడు కూడా నా కంటికి కనిపించకు, అలాగే అబార్షన్ చేయించుకో. మన ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్ గురించి కానీ ఆ శరత్ చంద్ర విషయంలో నేను చేసిన విషయం కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ బయటకు రాకూడదు అని చెప్పి వంశీ అంటూ ఉంటాడు. ఇక దాంతో దీప, ఇంకెందుకు నీ జోలికి వస్తాను వంశీ, నేను అడిగినంత డబ్బు నా చేతికి ఇచ్చావు కదా, ఇక నీ దారి నీది నా దారి నాది అని చెప్పి దీప అంటూ ఉంటే ఆ మాటలు విన్న ఇందు ఒక్కసారిగా కుప్పకూలి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. మిమ్మల్ని ఎంతలా నమ్మానండి, నన్ను మాత్రం ఇంత దారుణంగా మోసం చేస్తారా అని చెప్పి ఎంతగానో ఏడుస్తూ గగన్కి ఫోన్ చేస్తుంది. ఇక గగన్ ఇందుని ఒక చోట కలుస్తాడు. ఇందు గగన్ని పట్టుకుని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. అన్నయ్య, నువ్వు నా కాపురాన్ని నిలబెట్టాలని ఎంతగానో ప్రయత్నించావు, కానీ నేను మోసపోయాను అన్నయ్య అని చెప్పి ఇందు అంటూ ఉంటే అప్పుడు గగన్ ఏమైందమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. వంశీ మంచివాడు కాదన్నయ్య, అతనికి పెళ్ళికి ముందే వేరే అమ్మాయితో ఎఫైర్ ఉంది. అదీ కాకుండా మామయ్యకి ఈ విషయం తెలిసిందని మామయ్యని పొడి చేసింది వంశీనే. ఆ విషయం బయటకు రాకుండా ఉండడం కోసం ఆ అమ్మాయికి యాభై లక్షల రూపాయలు ఇస్తుంటే నా కళ్ళతో నేను చూశాను అని చెప్పి ఇందు ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. పాపం అన్యాయంగా భూమికి తన వల్ల శిక్ష పడుతుందని చెప్పి ఇందు బాధపడుతూ ఉంటే, రేపు భూమిని నిర్దోషిగా మనం నిరూపిద్దాం, వంశీ కుట్రను కోర్టులో బయట పెడదాం, నువ్వేం బాధపడకని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అలాగే నీ జీవితాన్ని కూడా నేను చక్కదిద్దుతాను, వంశీకి నీకు విడాకులిప్పించి మంచి సంబంధం చూసి నేను నీకు పెళ్లి చేస్తానని చెప్పి గగన్ ఇందుకి మాట ఇస్తూ ఉంటే అప్పుడు ఇందు, వద్దన్నయ్య, ఇప్పటికే నువ్వు నాకు చాలా చేశావు, ఇంకా ఇంకా నువ్వు నాకు సహాయం చేయొద్దన్నయ్య, తీసుకోవడానికి నాకే ఏదోలా ఉంది, అయినా మోసపోయిన నేను బతికి ఉపయోగం ఏముంది, చచ్చిపోయి అందరికీ భారాన్ని తగ్గిస్తానని చెప్పి ఇందు అంటూ ఉంటుంది. దాంతో గగన్, అమ్మ ఇందు, అటువంటి మాటలే మాట్లాడొద్దు, ఇంకొకసారి అటువంటి మాటలు మాట్లాడవంటే నా మీద ఒట్టే, ఈ అన్నయ్య బతికుండగా నీకు ఏ కష్టం రానివ్వడంటూ గగన్ ఇందుకి ధైర్యం చెబుతాడు. తర్వాత రోజు ఉదయాన్నే ఇక అపూర్వ తన రౌడీలను డాక్టర్ ఇంటికి పంపించి పిల్లల్ని చంపించేస్తానని బెదిరించడంతో డాక్టర్ ఇక ఏమీ చేయలేక రిపోర్ట్ని మార్చేస్తాడు. అపూర్వ తరపున లాయర్ మాట్లాడుతూ, ఈ భూమి శరత్చంద్ర గారి కూతుర్నంటూ డిఎన్ఏ టెస్ట్కి అనుమతి ఇవ్వాలంటూ మిమ్మల్ని కోరింది కదా జడ్జి గారు, కానీ నిజానికి ఈ అమ్మాయి శరత్చంద్ర గారి కూతురే కాదు, ఇదంతా కేసు నుండి తప్పించుకోవడానికి ఆడిన నాటకం అంటూ ఇక అలా తప్పుడు రిపోర్ట్ని లాయర్ గారు జడ్జి గారికి చూపించడంతో ఏంటమ్మా ఇది అని చెప్పి జడ్జి గారు అంటూ ఉంటారు. లేదు జడ్జి గారు, ఆ రిపోర్ట్ తప్పుడు రిపోర్ట్, కావాలని నన్ను ఇరికించడం కోసమే ఇదంతా చేస్తున్నారు, నేను నిజంగానే శరత్చంద్ర గారి కూతుర్ని అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో కానీ కోర్టు నువ్వు చెప్పింది నమ్మదమ్మా, కేవలం సాక్ష్యాలు మాత్రమే నమ్ముతుంది అని చెప్పి ఇప్పుడు నువ్వు శరత్చంద్ర గారి కూతురివి కాదని తేలింది కాబట్టి, పైగా నీకు వ్యతిరేకంగా అన్ని సాక్ష్యాలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా నీకు శిక్ష పడుతుందని చెప్పి జడ్జి గారు అంటూ ఉంటారు. ఇక భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. నేను ఏమీ చేయలేనమ్మా అని చెప్పి జడ్జి గారు అంటూ ఉంటారు. అలా భూమికి పది సంవత్సరాల జైలు శిక్ష విధించబోతూ ఉండగా ఆగండి జడ్జి గారు అంటూ గగన్ అప్పుడే కోర్టులోకి ఎంట్రీ ఇస్తాడు. భూమి ఎటువంటి నేరం చేయలేదు, అసలు నేరస్తుడు వీడు అని చెప్పి, రోయ్ మర్యాదగా ఏం జరిగిందో చెప్పు, వెళ్ళి శరత్చంద్ర గారిని ఎందుకు పొడిచావో చెప్పు అంటూ వంశీని గగన్ ఈడ్చుకు రావడంతో ఇక అందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. కృష్ణప్రసాద్ చెర్రీ ఇద్దరు కూడా అలా షాకింగ్గా చూస్తూ ఉంటే అప్పుడు గగన్ వంశీని బోన్లో నిలబెట్టి నిజం చెప్పు అని అంటూ ఉంటాడు. దాంతో వంశీ ఎలాగైనా సరే భూమి మీదకు ఈ నేరాన్ని నెట్టేయాలని చెప్పి, లేదు సార్, ఇతను కావాలని నన్ను భయపెట్టి నన్ను నేరం ఒప్పుకునేలాగా చేద్దామని చూస్తున్నాడు, నిజానికి నేను ఏ తప్పు చేయలేదు సార్ అని చెప్పి వంశీ అనడంతో గగన్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఇక భూమి కూడా టెన్షన్ పడుతూ ఉంటుంది. మరోపక్క హాస్పిటల్లో శరత్చంద్ర కోమాలో ఉండగా తన కలలోకి శోభచంద్ర వస్తుంది. చంద్ర, చంద్ర, లే చంద్ర, మన కూతురు భూమి ప్రమాదంలో ఉంది, వెళ్ళి తనని కాపాడు అని చెప్పి శోభచంద్ర చెప్పడంతో ఇక శరత్చంద్ర ఒక్కసారిగా లేచి కూర్చొని, అమ్మ మీరా, నన్ను అర్జెంటుగా కోర్టుకు తీసుకెళ్ళమ్మా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. మీరా శరత్చంద్రని కోర్టుకు తీసుకొని వస్తుంది. ఇక జడ్జి గారు భూమికి శిక్ష విధించబోతూ ఉండగా ఒక్క నిమిషం జడ్జి గారు అంటూ అప్పుడే అక్కడికి వచ్చిన శరత్చంద్ర, భూమి నా కూతురు, నా రక్తం పంచుకొని పుట్టిన కూతురు అని చెప్పి, అటువంటి నా కూతురు నన్ను ఎలా పొడుస్తుంది జడ్జి గారు, నన్ను పొడిచింది ఈ వంశీ అని చెప్పి శరత్చంద్ర సాక్ష్యం చెప్పడంతో ఇక జడ్జి గారు వంశీకి శిక్ష విధిస్తూ ఉంటారు. ఇక భూమి ఏడుస్తూ నాన్న అంటూ శరత్చంద్ర దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇక మీడియా వాళ్ళందరూ కూడా శరత్చంద్రని భూమిని వీడియో తీస్తూ ఉంటారు.
భూమి శరత్చంద్ర గారి కూతురని ప్రూవ్ అయింది, ఆయన నోటితో ఆయనే చెప్పారు అని అలా మీడియా వాళ్ళు న్యూస్లో వేస్తూ ఉంటారు. ఇక అప్పుడు భూమి, నాన్న ఈరోజు నేను ఇలా ప్రాణాలతో ఉన్నానంటే దానికి కారణం గగన్ గారు. చిన్నప్పుడు అమ్మ నాకు జన్మనిచ్చిన తర్వాత అలా ఫ్యాక్టరీ పక్కన నడి రోడ్డు మీద ఉన్న నన్ను గగన్ గారు కాపాడారు అని చెప్పి భూమి శరత్చంద్రకు చెప్పడంతో ఇక శరత్చంద్రకు గగన్ మీద ఉన్న కోపం మొత్తం కూడా పోతుంది. మరో పక్క చెర్రీ ద్వారా అంతకుముందే గగన్ భూమి తన సిరిమువ్వ అన్న విషయం తెలుసుకోవడంతో భూమిని చూసి గగన్ ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. తర్వాత శరత్చంద్ర గగన్ని దగ్గరికి రమ్మని పిలిచి, నా కూతురు భూమి నా కన్న కూతురని ఈ ప్రపంచానికి తెలిసిన తర్వాత తను కోరిన మొట్టమొదటి కోరిక గగన్తో తన పెళ్ళి జరగడం. కాబట్టి ఈ మీడియా సాక్షిగా నేను మాటిస్తున్నాను, గగన్కి నా కూతురికి నా చేతులతో నేనే పెళ్ళి జరిపిస్తాను అని చెప్పి, గగన్ ఇప్పటి వరకు జరిగిన దానికి నన్ను క్షమించు, దయచేసి పెద్ద మనసుతో నా కూతుర్ని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకో అని చెప్పి శరత్చంద్ర చెప్పడంతో ఇకప్పుడు భూమి ఆనందంతో అలా భూమి చెయ్యి పట్టుకుంటాడు. అలా భూమిని గగన్ని శరత్చంద్ర ఒకటి చేసి వాళ్ళిద్దరి పెళ్ళని మీడియా ముందు ప్రకటించడంతో అపూర్వ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.